ीणाय गुणनन्दिताय गुणशान्तय मन्त्रपुण्डाय కండక్ట్ చేస్తున్న యోగాంధ్ర కార్యక్రమానికి చేసిన గౌరవం లేదా ఎమ్మెల్యే గారికి ఇతర కూడా నమస్కారం అండి సో యోగాంధ్ర అనే ఒక కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది ట్వంటీ ఫస్ట్ జూన్ ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగాను పురస్కరించుకుంటూ లాస్ట్ వన్ మంత్ నుంచి కూడా యోగా గురించి అవేర్నెస్ ప్రతి ఒక్కరిలో కల్పించడం జిల్లాలో సుమారుగా పది లక్షల మందిని మనము యోగా ఎంత కింద రిజిస్టర్ చేయడం వాళ్ళలో యోగా గురించి చైతన్యపరచడం అదేవిధంగా మనం జిల్లాలో సుమారుగా నూట ఇరవై నాలుగు మాస్టర్ ట్రైనర్లు కూడా ఐడెంటిఫై చేసి ఉన్నాము ట్రైనర్ ద్వారా మనం సచివాలయం స్థాయిలో కూడా సుమారుగా ఏడు వేల మంది సచివాలయం సిబ్బందిని మనం ట్రైనర్స్ కింద ట్రైన్ చేసి వాళ్ళ ద్వారా ప్రజలందరికీ కూడా యోగా కార్యక్రమం గురించి యోగా ఆవశ్యకత గురించి తెలియజేసే ప్రయత్నం చేశాము అయితే ప్రస్తుతం ఉన్న నేపథ్యంలో చాలా వరకు కూడా లైఫ్ స్టైల్ రిలేటెడ్ డిసీజెస్ నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్ అనేవి చాలా పెరిగాయి ముఖ్యంగా మనిషి జీవితంలో ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా వరకు కూడా తగ్గడం వల్ల అనేక రకాలైన సమస్యలు చాలా అర్లీ ఇయర్స్ ఆఫ్ ఏజ్ లోనే అర్లీ ఏజ్ లోనే మనము చూడటం అయితే జరుగుతుంది అది చాలా బాధాకరం సో వాటికి సరైన సమాధానం చెప్తుంది యోగ సో తప్పనిసరిగా మనందరం కూడా యోగాని మన జీవితంలో ఒక భాగ్యస్వామ్యంగా అలవరుచుకోవాలి యోగ ఆవశ్యకతను కూడా మనం అందరికీ తెలియజేయాలి సో ఈ రోజు సుమారుగా ఇక్కడ ఆ థౌజండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ మనము ఈ టూరిజం రిలేటెడ్ టూరిజం డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో వాళ్ళ కోఆర్డినేషన్ తో మళ్ళీ ఇక్కడ నచ్చనుకోన్న టెంపుల్ దగ్గర మనము ఈవెంట్ అనేది కండక్ట్ చేస్తున్నాము ఇక్కడ పార్టిసిపేట్ చేసిన కూడా నా సిన్సియర్ అప్రిషియేషన్స్ అండి ఐ కంగ్రాచులేట్ ఎవ్రీ వన్ ఫర్ టేకింగ్ పార్ట్ ఇన్ దిస్ ఇనిషియేటివ్ అయితే ఇది కేవలం ఈ రోజుకి పరిమితం కాకూడదు ఇక్కడికి వచ్చి యోగా కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళు అందరూ కూడా ఈ స్ట్రాంగ్ మెసేజ్ ని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాలి ఎంతమందికి వీలైతే అంత మందికి యోగా ఇంపార్టెన్స్ యోగా ఆవశ్యకత గురించి తప్పనిసరిగా మనందరం చాటి చెప్పాలి ఆ బాధ్యత మన మీద ఉంది నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదములు థ్యాంక్ యూ కలెక్టర్ గారికి ఇంకా అధికారులకు అనధికారులకు చేసిన సోదరి సోదరులకు పత్రిక వాళ్ళందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ ఇది ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు కూడా మన ఇంట్లో కూడా అందరం లు అన్ని కూడా అయినా రెండు గంటలు చేసి తర్వాత స్థానం చేస్తాడు ఎంత మీకు అబ్బా తెలుసు కాబట్టి మనం కూడా ఇంట్లో చిన్నపిల్ల చేశారో అయితే మాది ఇప్పటి నుంచి మన పిల్లలకు మందులు కూడా పెట్టిస్తే జబ్బులు దూరంగా ఉంటాయి రోజు ముప్పై సంవత్సరాలకే తరాజు వచ్చేసి ఇబ్బంది చాలా మంది కాదు ఆపరణ చేయించుకుంటారు నిర్వటేస్తారని చెప్పని చెప్పేసి కూడా తెలియజేస్తూ మనం ఎప్పుడైతే స్నానం చేస్తాం అది కూడా ప్రతి అవయవం కూడా అందించుకుంటే శుభ్రపరచుకుంటాం ఆరోగ్యం ఉంటాం కాబట్టి అందరూ కూడా ప్రతి కుటుంబంలో చేయాలని పరిస్థితి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం ఓ శ్రీ గురు ఉండేటువంటి చిన్న చిన్న సూక్ష్మ వ్యాయామాల ద్వారా అన్నింటినీ కూడా మీ యొక్క గడ్డము తీసుకొచ్చి నామ భాగంలో ఉంచుకోవాలి నిదానంగా మరలా శ్వాస తీసుకుంటూ మీ తలని పైకి లేపి ఆకాశం చూడాలి సిక్స్ సెవెన్ త్రీ समस्थिती सेवन समस्थिती एट समस्थिती समस्थिति समस्थिति थ्री समस्थिति सिक्स समस्थिति सेवन समस्थिति एट మరలా ఇడం వైపు నుంచి వన్ టూ अप 4 अप 5 रिलैक्स चलबार చేసారు ఓకే నెక్స్ట్ వన్ హై స్టార్ రిలాక్స్ నెక్స్ట్ అప్ రిలాక్స్ ఓకే దీంట్లో వాల్యూ 1 2 3 5 6 7 8 4 3 అలాగే కూర్చొని ఒక నిండు శ్వాస మీ యొక్క రెండు అనుచేతులు భూమికి టచ్ చేయండి లేదు ఓకే చేసి రెండు మోకాలు దగ్గరికి తెచ్చుకొని మీరు నుంచి నిదానంగా బయటకు వచ్చేసింది తీసుకొచ్చుకోండి విత్ డాక్స్ త్రీ ఫోర్ ఫైవ్ డాన్ రిలాక్స్ త్రీ ఫైవ్ రిలాక్స్ అందరు కూడా ఇవి కుండా శ్వాసం ఇవి కనీసం ఏడు ఎనిమిది రౌండ్ చేయాలి ఏ ఆలోచన లేకుండా ఒకే ఆలోచనలో మనం ఉండటమే ప్రత్యాహారం అంటాం దాన్ని ఏడు ఏడు నవ ఆగ్రాది సమాధి సమాధి అంటే ఆలోచన రహిత స్థానం మనం ఒక అద్భుత స్థాయిని మనం పొందొచ్చు దీనికి అన్నిటికీ ఫస్ట్ అన్నమాయకు నిదానంగా అందరు చేతులు బాగా రస్ట్ చేసి నిదానంగా పూర్వ వస్తాం

ఉంది ప్రతి ఒక్కరు కూడా కుటుంబంలో ఒక అరగంట యోగా చేస్తే వాళ్ళకి ఎలాంటి జబ్బులు రావు ఆరోగ్యంగా ఉంటారు ఖర్చు కూడా ఉండదు కాబట్టి ప్రతి కుటుంబంలో పిల్లలు కానీ పెద్దలు కానీ ఒక అరగంట సేపు ఈ యోగాని కంటిన్యూ చేయాలని చెప్పేసి తెలియజేయడం కూడా జరిగింది ఇది మరి ఎవరైతే యోగా చేస్తున్నారో ఈరోజు వాళ్ళని తీసుకుంటే బ్రహ్మాండంగా డెబ్బై ఐదు సంవత్సరాలు సంవత్సరాలైనా కానీ ఆరోగ్యంగా యాక్టివ్గా ఉంటున్నారు ఈరోజు ముప్పై సంవత్సరాల మోకాళ్ళ నొప్పులు ఇచ్చి హాస్పిటల్కి వాళ్ళై ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ యోగాని కానీ చేస్తే ఎలాంటి మోకాళ్ళ నొప్పులు కానీ ఉండవని చెప్పని కూడా తెలియజేస్తున్నాం ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మాతో వచ్చాడు వేస్తాడు కాబట్టి ఆయన్ని కూడా మనం ఆశ తీసుకొని అందరూ కూడా యోగా చేయాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం ముఖ్యమంత్రి వర్లు కూడా ప్రతిరోజు రెండు గంటలు చేస్తారు దీన్ని యోగాని రాబోయే రోజుల్లో టెక్స్ట్ బుక్ లో కూడా పెట్టి ఒక క్లాస్ లాగా సిలబస్ లో పెట్టేసేసి అది ఒక క్లాస్ లాగా ఉపాధ్యాయులు కూడా నేర్పించాలని చెప్పేసేసి ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా పెంచాలకోవంలో నరసింహస్వామి టెంపుల్ దగ్గర మనము ఈ యోగాంధ్ర ఇనిషియేటివ్ అనేది టేకప్ చేశాము గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అదేవిధంగా టూరిజం శాఖ ఆధ్వర్యంలో ఈ ఇనిషియేటివ్ అనేది టేకప్ చేయడం జరిగింది యోగా అనేది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా భాగస్వామ్యం అవ్వాలి ప్రస్తుతం ఉన్న నేపథ్యంలో లైఫ్ స్టైల్ డిసీజెస్ కి యోగా ఒక చక్కని సమాధానం చెప్తుంది అనే మెసేజ్ అందరిలోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో అదేవిధంగా టూరిజం లొకేషన్ అనేది సెలెక్ట్ చేయడం జరిగింది టూరిజంలో భాగంగా మనం ఇవాళ ఇక్కడ పెంచలభవన్లో నరసింహస్వామి గుడి దగ్గర మనం ఈ యోగా కార్యక్రమం అనేది కండక్ట్ చేశాం విధంగా ట్వంటీ ఫస్ట్ జూన్న నెల్లూరు జిల్లాలో సుమారుగా ఏడు వేల లొకేషన్స్ ఐడెంటిఫై చేస్తున్నాము ప్రతి గ్రామము వార్డు స్థాయిలో అది పార్క్ అవ్వచ్చు రోడ్ అవ్వచ్చు గ్రౌండ్ అవ్వచ్చు ఇలాగ వివిధ రకాలైన లొకేషన్స్ మనం నామినేట్ చేసి పెట్టుకున్నాం సెవెన్ థౌసండ్ లొకేషన్స్ సుమారుగా ఐదు వేల నుంచి ఆరు వేల మంది ట్రైనర్స్ను కూడా మనం ట్రైన్ చేసుకున్నాము సో ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుని జూన్ ఇరవై ఒకటిన ప్రతి ఒక్కరూ కూడా యోగాంధ్ర కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ